సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి ఈ వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ప్రముఖ తెలుగు, హిందీ చలనచిత్ర దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన గాయం తెలుగు సినిమాలో నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని అనే పాట పాడే ప్రభావశీలమైన పాత్రలో తను వ్రాసి నటించగా ఈ పాటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది పురస్కారం లభించడం విశేషం. అట్లాగే సిరివెన్నెల గారికి వచ్చిన నంది అవార్డుల గురించి తెలుసుకుందామండి. మొట్టమొదటిగా సిరివెన్నెల చిత్రంలో విధాత తలపున పాటకి నంది అవార్డు వచ్చింది. అట్లాగే శృతిలయలు చిత్రంలో తెల్లవారదేమో స్వామి పాటకి నంది అవార్డు వచ్చింది. అట్లాగే స్వర్ణకమలంలో అందెల రావమిది పాటకి, గాయంలో సురాజ్యమవలేని పాటకి, శుభలగ్నంలో చిలక ఏ తోడు లేక అనే పాటకు, శ్రీకారం సినిమాలో మనసు కాస్త కలత అనే పాటకి, సింధూరం సినిమాలో అర్ధ శతాబ్దపు అనే పాటకు, ప్రేమ కథలో దేవుడు కరుణిస్తాడని, చక్రంలో జగమంత కుటుంబం నాది, గమ్యంలో ఎంతవరకు ఎందుకొరకు, అట్లాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో మరీ అంతగా అనే పాటకు, అట్లాగే సిరివెన్నెల గారికి కొన్ని దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు కూడా వచ్చాయండి. వాటి గురించి తెలుసుకుందాం. ఉత్తమ గేయ రచయితగా నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, అట్లాగే గమ్యం, మహాత్మా మరియు కంచె సినిమాల్లో పాటలకు పురస్కారాలు లభించాయి. కొన్ని కళాసాగర్ పురస్కారాలు కూడా వచ్చాయండి. అదేంటంటే సిరివెన్నెల చిత్రంలో విధాత తలపున ప్రభవించింది అనే పాటకు, అట్లాగే అంకురం సినిమాలో ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవగా ముందుగా అనే పాటకు, శుభలగ్నంలో చిలక ఏ తోడు లేక అనే పాటకు, పెళ్లి సందడిలో హృదయం అనే కోవెల తలుపులు తెరిచే పాలం, హృదయం అనే కోవెల తలుపులు తెరిచే తాళం అనే పాటకు ఉత్తమ గేయ రచయితగా పురస్కారం లభించింది. కొన్ని మనస్విని పురస్కారాలు కూడా వచ్చాయండి.
ఆ సినిమాలు శుభలగ్నం, పెళ్లి సందడి, మనసిచ్చి చూడు సినిమాలో బోడి చదువులు వేస్ట్ నీ బుర్రంతా భోంచేస్తూ అనే పాటకు, అలాగే అల్లుడు గారు వచ్చారు సినిమాలో నోరార పిలిచిన పలకని వాడిన మనసున మమతలున్న మనిషిని కాన అనే పాటకు ఉత్తమ గేయ రచయితగా పురస్కారం లభించాయి. అలాగే కిన్నెర పురస్కారం మనసులో మాట సినిమాలో ఏ రాగముంది అనే పాటకు వచ్చింది. కొన్ని భరతముని పురస్కారాలు కూడా వచ్చాయండి. సిరివెన్నెల పవిత్ర బంధం ఆ సినిమాలో అపురూపమైనదమ్మ ఆడ జన్మ అనే పాటకు, అలాగే భారతరత్న సినిమాలో మేరా భారత్ కో సలాం అనే పాటకు కొన్ని వంశీ వంశీ బర్కిలే పురస్కారాలు వచ్చాయి. నువ్వే కావాలి సినిమాలో కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు అనే పాటకు, అనగనగా ఆకాశం ఉందనే పాటకు, ఎక్కడ ఉన్నా పక్కన నీవే ఉన్నట్టుంటుంది అనే పాటకు, రసమయి పురస్కారం కళ్ళు సినిమాలో తెల్లారింది లేకండు అనే పాటకు వచ్చింది. అలాగే బుల్లితెర పురస్కారాలండి. తులసీదళం అనే టీవీ సీరియల్లో హాయిగా ఉంది నిద్రపో అనే పాటకు ఉత్తమ గేయ రచయితగా పురస్కారం లభించింది. రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం లభించింది. రెండు వేల పదిహేడులో ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు చేతుల మీదుగా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు అందుకున్నారు. రెండు వేల పదిహేనులో కంచె సినిమాలోని పాటకు సైమా అవార్డు వచ్చింది. సీతారామ శాస్త్రి గారు గురువు గారు ఎవరు? శ్రీ why Satyarao గారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అనారోగ్యంతో బాధపడుతూ సికింద్రాబాద్లోని కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ముప్పైన మరణించారు.